V one nought six A జిల్లా గవర్నర్గా అంగీకరిస్తూ సమస్త నియమావళికి బద్ధుడనై Vasavi clubs international ఆదేశాలను పాటిస్తూ జిల్లాలోని క్లబ్బులు నిర్వహించు అన్ని కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటూ క్లబ్బుల ఐక్యతకు, ఉన్నతికి, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలు అందిస్తూ జిల్లా కీర్తి ప్రతిష్టలను పెంపొందించి Vasavi clubs international V one nought six A జిల్లాను ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని సభా సాక్షిగా, వాసవి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జిల్లా గవర్నర్గా అంగీకరిస్తూ సంస్థ నియమావళికి బద్ధుడనై Vasavi clubs international ఆదేశాలను పాటిస్తూ జిల్లాలోని క్లబ్లు నిర్వహించు అన్ని కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటూ క్లబ్బుల ఐక్యతకు ఉన్నతికి సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలను అందిస్తూ జిల్లా కీర్తి ప్రతిష్టలను పెంపొందించి Vasavi club international V one nought six A జిల్లాను ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం. Thank you sir, thank you.
జై Vasavi.
జై వాసవి.
కంగ్రాచులేషన్స్ చారుగుండ్ల శ్రీనివాస్ గారు. మరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం district V one zero six A గవర్నర్గా మీరు ప్రమాణ స్వీకారం చేశారు. దయచేసి సార్ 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 సార్
దయచేసి క్యాబినెట్ తప్ప వేరే వాళ్ళు చేయొద్దు. సారీ,
సార్ ఒక్క నిమిషం, నేను చూస్తాను.
అందరు దిగాలి, ఎవరు రావద్దు పైకి.
ఓకే,
ఎవరంటే సన్మానం అనేది కింద అయ్యండి, టైం లేదు, వేరే కార్యక్రమం ఉంది.
ఎవరు కూడా సన్మానాలు పొందేవాళ్ళు నేను నేను అనౌన్స్ చేస్తాను. నేను అనౌన్స్ చేసినప్పుడు ఫెలిసిటేషన్స్ రండి, ఓకేనా? దయచేసి ఎవరు ముందు రావద్దు. గవర్నర్గా ప్రమాణ స్వీకారం మాత్రమే అయ్యింది. చారుగుళ్ళ గారు వారి యొక్క సమ్మతిని ఇంకా తెలియజేయలే మనకి, ఓకేనా సార్? ప్లీజ్ మీరు పోడియం దగ్గర పదండి, పోడియం దగ్గర పదండి ప్లీజ్.
అందరికీ వెంటనే.
మౌత్ ఆయనకి ఇచ్చేయండి సార్ ఒకటి. కూర్చోండి, కూర్చోండి. మరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం గవర్నర్.